హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నా, అందులోనే ఉండాలనుకుంటున్నా. Welcome back my YouTube channel Lucky Talks. Friends, ఇది Arunachalam వెళ్ళినప్పుడు గిరి ప్రదక్షిణాలు చేస్తున్నాము. ఇది అంత సులువు కాదు, మనము శివయ్య ఆజ్ఞ ఉంటేనే మనం వెళ్ళగలుగుతాము. శివయ్య ఆజ్ఞ ఉంది కాబట్టి నేను వెళ్ళాను, గిరి ప్రదక్షిణాలు చేశాను. ఇది వచ్చేయండి వీడియోలోకి. ఇది స్టార్టింగ్ గోపురం. మనం కొబ్బరికాయ కొట్టేసేసేసి కర్పూరము అందులో వేసేసేసి దండం పెట్టుకొని మనసులో ఉన్న కోరిక దండం పెట్టేసుకొని బయలుదేరాలి. ఎడమ చేతి వైపు నడవాలి మనము. కొంతమంది కుడివైపు కూడా నడుస్తారు, కానీ ఎడమ చేతి వైపు నడవాలి. కొంచెం ముందుకెళ్ళంగానే గోపురంకి కొంచెం ముందుకెళ్ళంగానే ఇంద్రలింగం వస్తుంది. ఇంద్రలింగం తర్వాత మళ్ళీ కొంచెం ముందుకెళ్ళంగానే గోపురం వస్తుంది. గోపురంకి ముందుగా వినాయకుడు గుడి వస్తుంది. గుడికి అటువైపు తిరగాలి. తిరిగేసేసి అక్కడ గోల్డ్ షాప్ ఉంది. గోల్డ్ షాప్కి అక్కడ రోల్డ్ గోల్డ్ షాప్ ఉంది, బాగుంది నక్లీస్లు అవన్నీ. తర్వాత రాగి జావ తాగాము. ఇది దాదాపు ఇది తెల్లవారుజామున చేస్తారు, కానీ ఎవరిష్టం టైము. కానీ మాకు తెల్లవారుజాము కుదరలేదు. మార్నింగు 11కి బయలుదేరాము. ఫుల్ ఎండ ఉంది అక్కడ. బయలుదేరాము, శివయ్య తలుచుకుంటూ తలుచుకుంటూ బయలుదేరాము. స్టార్టింగ్ వినాయకుడు, మనకి ఏదైనా మనం వినాయకుడిని దండం పెట్టుకొని బయలుదేరుతాము. అక్కడ కూడా మేము వినాయకుడిని దండం పెట్టుకున్నాము. చక్కగా తిరగాలి మనస్ఫూర్తిగా, ఏ అడ్డంకు లేకుండా తిరగాలని. ఇది రమణ మహర్షి ఇది ఆశ్రమం చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. అక్కడ శివుడు గుడి, అన్ని టెంపుల్స్ ఉన్నాయి, చిన్న చిన్నగా రూమ్స్ కూడా ఉన్నాయి. రూమ్స్ మనం అక్కడికి వెళ్ళి మనము బుక్ చేసుకోవాలి రమణ మహర్షి ఆశ్రమంలో. అక్కడ ఇది మనము గిరి ప్రదక్షిణాలు మాత్రం 14 కిలోమీటర్లు అనుకుంటాం, కానీ కాదు ఫ్రెండ్స్, ఇది మొత్తం 16 కిలోమీటర్లు. 14 కిలోమీటర్లు లాస్ట్ శివయ్యది వచ్చేవారు శివలింగం. కానీ ఇంకా అక్కడి నుంచి మనం టెంపుల్కి ఇంకో 2 కిలోమీటర్లు నడవాలి. మొత్తం 16 కిలోమీటర్లు. ఇది మనము ఇదిగో ఇది మొత్తం గిరి ప్రదక్షిణాలు చేసేటప్పుడు మనము సాక్సులు వేసుకొని నడుస్తారు, కొంతమంది సాక్సులు లేకుండా నడుస్తారు. మేము పోయినసారి సాక్సులు లేకుండా నడిచాము, కష్టమైంది. ఈసారి సాక్సులు వేసుకున్నాము. సాక్సులు వేసుకున్నాము. మిట్టమ బాగా ఎండ ఫుల్ వచ్చింది, ఫుల్గా ఉంది ఎండ. మొత్తం మీకు అక్కడ లింగాలు కొన్నిటి వరకు తీసాను, కొన్నిటికి ఎలవ్ లేదు, అందుకని మీకు కొన్నిటి వరకే చెప్తున్నాము. కానీ అంత సులువు కాదు ఫ్రెండ్స్. మనము Arunachalam వెళ్ళి గిరి ప్రదక్షిణాలు చేయాలంటే అది మనకి ఆజ్ఞ ఉండాలి. ఆయన ఆజ్ఞ ఉంటేనే మనం చేయగలము. ఎదురయ్యే ఆటంకాలు చాలా ఉంటుంది. ఇది మనము అందులో నుంచి ఇది ఏదో అంటారు ఫ్రెండ్స్, మర్చిపోయాను కొంచెం, ఏమనుకోకండి. మీకు గుర్తుంటే కామెంట్ చేయండి, మర్చిపోయాను కొంచెము.
అందులో నుంచి వస్తూ దండం పెట్టుకున్నాను. ఆ శివయ్య నాకు కరుణించాడు, అట్లాగే మీకు కూడా కరుణించాలనుకుని దండం పెట్టుకుని అందరూ బాగుండాలి, అందులోనే ఉండాలి. స్కిప్ చేయకుండా చూడండి. ఇది చిన్న చిన్న బిట్లే వరకే తీసాను నేను, ఎక్కువ తీయలేదు. అప్పటికి చాలా ఎండగా ఉంది. లైవ్ చేశాను, ఆ టైంలో లైవ్ కూడా చేశాను, మీ అందరికీ చూపించాను. చూడని వాళ్ళు అది కూడా చూడండి చక్కగా. ఇది లాస్ట్ లింగము. ఈ లాస్ట్ లింగం నుంచి మనకి ఇంకో 2 కిలోమీటర్లు టెంపుల్ వరకు వెళ్ళాలి. ఇది లాస్ట్ లింగం వరకు వెళ్ళి మీరు కొబ్బరికాయ కొట్టేసేసి మళ్ళీ దీపం పెట్టేయండి. ఇది లాస్ట్ లింగం, దండం పెట్టుకొని మీరు కూడా వీలైనంత వరకు తీసాను వీడియో. అదే తర్వాత ఇంకా 2 కిలోమీటర్లు నడిచేసి టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయాము, రాజగోపురం దగ్గర. ఇది మొత్తం అక్కడ మీకు ఉంటుంది. అక్కడ వెంకటేశ్వర స్వామిది చిన్నది టెంపుల్ ఉంది, అది కూడా తీశాను మీకు. నాకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం. Arunachalam అంటేనే అదొక ప్రశాంతంగా ఉంటుంది, తిరుపతి కానీ Arunachalam కానీ. ఇది ముందు గోపురంలో మనము అయిపోగానే, ప్రదర్శనము అయిపోగానే, గిరి ప్రదక్షిణము అయిపోయిన తర్వాత దీపం పెట్టేసేసుకొని ఆయనకి దీపం పెట్టేసేసుకొని కొబ్బరికాయ కొట్టేసి మా ఆయన సరదాగా అట్లా అంటున్నాడు నన్ను. అక్కడ అందరు కొబ్బరికాయలు కొట్టేస్తున్నారు. కొంతమందికి తిరగలేని ఓపిక లేని వాళ్ళు ఇటు నుంచి ఇటు డైరెక్ట్గా వెళ్ళిపోతున్నారు. నాకు 11ంటికి బయలుదేరాము, 5ంటికి వచ్చేసాము. అప్పటికి చీకటి పడుతుంది. ఇంకా తర్వాత ముందు గోపురం టెంపుల్ లోపలికి వెళ్ళిపోయాము. టెంపుల్ ఆవరణలో కొంచెం కొన్ని అన్ని కొన్ని కొన్ని బిట్లు తీశాను. ఇది కుమారస్వామిది ఎంట్రన్స్లోనే కుమారస్వామికి దండం పెట్టేసుకొని అక్కడ విభూతి పెట్టేసుకొని బయలుదేరాము. ఇదంతా కొంచెం కొంచెమే బిట్లు ఫ్రెండ్స్, ఎందుకంటే ఎలా ఉండదు. ఇది కొంతమందికి తొందరగా నడుస్తాడు 3-4 గంటల్లోనే, కానీ మాకు కొంచెము నడవలేకపోయాము. కాళ్ళకి బబుల్స్ కూడా వచ్చేసేసినాయి, కాళ్ళు బాగా పెయిన్ వచ్చేసేసినాయి. కానీ మనము చాలా శుభ్రంగా మనం వెళ్ళాలి. శుభ్రంగా వెళ్ళి ఆ స్వామిని తలుచుకుంటూ శివయ్య మీద లగ్నం పెట్టుకొని బయలుదేరాలి. శివనామ స్మరణం జపిస్తూ వెళ్ళాలి. లోపల ఎంట్రన్స్ లోపల మొత్తము కొంచెం కొంచెమే తీశాను, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. నేను షార్ట్ వీడియోలు కూడా పెట్టాను స్వామిది దర్శనం ఇది కూడా, మీరు అది చూడండి కావాలంటే. అది షార్ట్లో కొంచెమే చూసి పెట్టాను, ఎందుకంటే మనకి లోపల కెమెరా ఎలా లేదు, మనకి కొంతవరకే ఉంది కెమెరా. ఇది బయట కోనేరు మొత్తం ఆవరం మొత్తం, లోపల గోపురం మొత్తము. ఇది నందీశ్వరుడు ఎదురుగా ఉంటాడు కదా శివయ్యకి ఎప్పుడైనా. చూస్తూ ఉండండి, ఒక 2 నిమిషాలు మళ్ళీ మాట్లాడతాను.
నచ్చితే మాత్రం ఒక లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఉంటుంది, ఖచ్చితంగా బెల్ ఐకాన్ కొట్టండి, అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. లైవ్ చేసిన వీడియో పెట్టినా, షార్ట్ వీడియో పెట్టినా మీకు అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు నచ్చితే మా వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నేను ఎలా బాగుందా లేదా వీడియో మాత్రం కామెంట్ అయితే చేయండి. కానీ ఓం నమః శివాయ అంటూ కామెంట్ చేయండి. ఇది బయట దర్శనం అయిపోయిన తర్వాత శివయ్యది అమ్మవారు శివయ్య ఇద్దరు కలిసి కొండ చుట్టూరా మనము అదంతా ఇది పెట్టారు. చాలా బాగా నచ్చింది నాకు, అందుకే మీకు కూడా చూపించాలని, మీరు కూడా దండం పెట్టుకుంటారని రాని వాళ్ళు. ఇది బయట కోనేరు. మళ్ళీ సరికొత్త వీడియోతో వస్తాను ఫ్రెండ్స్. ఇది అయిపోగానే మళ్ళీ బయలుదేరేసాము ట్రైన్, అది కూడా పెట్టాను చిన్న క్లిప్. ఇది నచ్చితే మాత్రం వేరే వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఉంటుంది, అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఉంటా, బాయ్ ఫ్రెండ్స్.